సుపరిపాలన మొదలై ఏడాది పూర్తయిన సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు చిలకలూరుపేట నియోజకవర్గంలో గ్రామాలలో, వాడవాడల్లో ప్రజలు స్వచ్ఛందంగా వేడుకలు నిర్వహించి సంక్రాంతి ముగ్గుల వేసి సంబరాలు నిర్వహించారు. ఈ వేడుకలో స్థానిక సమన్వయకర్త తోట రాజా రమేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రాజా రమేష్ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావడంతో ప్రజలు స్వచ్ఛందంగా ఆనందంతో సంబరాలు చేసుకుంటున్నారని అన్నారు. గడిచిన వైసీపీ ప్రభుత్వం హయాంలో ప్రజలు అణిచివేతకు గురయ్యారని, వారి ఆర్థిక స్థితిగతులు క్షీణించాయని, తీవ్ర నిరాశకు గురై గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి పార్టీలు నూట అరవై నాలుగు స్థానాలు కట్టబెట్టి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త కార్యదర్శి సుబాని, మండల అధ్యక్షులు పఠాన్ ఖాదర్ బాషా, పట్టణ అధ్యక్షులు మునీర్ హాసన్, వీర మహిళలు, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కరెక్ట్గా సంవత్సరం క్రితం ఈ రాష్ట్రంలో నుండి జగన్మోహన్ రెడ్డికి నిరసనకరమైన పరిపాలనకి సమరగీతం పాడినటువంటి రోజు, సైకో పరిపాలనని రాష్ట్ర ప్రజలు తరిమికొట్టి కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినటువంటి రోజు. సంక్రాంతి, దీపావళి ఒకే రోజు పండగలు ఈ రాష్ట్రంలో వస్తే ఏ విధంగా ప్రజలు సంబరాలు చేసుకుంటారో ఈ రోజు రాష్ట్ర ప్రజలు అదే విధంగా అదేవిధంగా ఒక సైకో పరిపాలనని తరిమికొట్టి పండగ చేసుకునేటువంటి సందర్భం ఈరోజు రాష్ట్ర ప్రజలు మనం చూస్తానే ఉన్నాం. ఈరోజు రాష్ట్ర జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్రంలో ప్రజలు మంచి పండుగ వాతావరణంలో ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు. ప్రశాంతంగా జీవిస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు సంక్రాంతి ఏ విధంగా అయితే మనం జరుపుకుంటామో అదేవిధంగా ప్రతి ఇంటి ముంగల రంగవల్లులు ముగ్గులు వేసి, అదేవిధంగా సాయంత్రం పూట దీపావళి ప్రతి ఇంటి ముంగల దీపాలు వెలిగించి నరకాసు పరిపాలన అంతమొందించినటువంటి రాష్ట్ర ప్రజలు ఈరోజు టపాసులు కాల్చుకొని దీపాలు వెలిగించి సంబరాలు చేసుకోవాలి అనే ఒక పిలుపుతో ఈ రోజు రాష్ట్రంలో పట్టణాల్లో, పల్లెల్లో, గ్రామాల్లో ఎక్కడ చూసినా ప్రశాంతమైన వాతావరణంలో, పండుగ వాతావరణంలో ఈరోజు రాష్ట్ర ప్రజలు జీవిస్తున్నారంటే దానికి కారకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు చెప్పనగానే చెప్పారు, జగన్ గుర్తుపెట్టుకో, నిన్ను అగత్పాతాళాన్ని తొక్కకుంటే, నీ రాష్ట్ర పరిప నీ పరిపాలన అంతమొందించకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ గారు కాదే అని ఒక ఏదో నినాదం చేశారో, అదేవిధంగా సంవత్సరంన్నర క్రితం కూటమి పార్టీలను ఏదైతే జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీలని ఏకం చేసి ఈ రోజు నరేంద్ర మోదీ గారి యొక్క ఆధ్వర్యంలో అనుభవంగా శాలినటువంటి నారా చంద్రబాబు యొక్క నేతృత్వంలో నిజాయితీకి నిలువెత్తు నిలుస్తున్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ యొక్క సారథ్యంలో ఈరోజు రాష్ట్రంలో ఆడబిడ్డలు, అన్ని వర్గాల ప్రజలు సుభిక్షంగా ప్రశాంతంగా జీవిస్తున్నారంటే దానికి కారణమైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి చిలకలూరిపేట నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడన్నా చూడండి, గత ఐదు ఏళ్ల పరిపాలనలో విధ్వంసం, కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చులు పెట్టి ఏ విధంగా మహిళల మహిళల పట్ల, అదేవిధంగా అణగారిన వర్గ ప్రజల పట్ల ఏ విధంగా దాడులు చేశారో మనందరూ తెలిసిన విషయం. పవన్ కళ్యాణ్ గారు గత ఐదేళ్లలో ఉద్యమాలు చేసి, ప్రజల పక్కన పోరాటాలు చేసి, కూటమి పార్టీలను ఏకం చేసి ఈరోజు ఒక మంచి పరిపాలన అందించేటువంటి సందర్భంలో ఈరోజు రాష్ట్ర ప్రజలు ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు. అదేవిధంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల కాలంలో ఇక్కడ ఉన్నటువంటి అరాచక పరిపాలనకి ఎదురొడ్డి నిలబడ్డ జనసేన పార్టీ శ్రేణులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుతున్న నాదెండ్ల నాదెండ్ల హెడ్ క్వార్టర్ నుండి నాదెండ్ల గ్రామంలో గతంలో మేము ఇక్కడ మా వీర మహిళలతోటి, ప్రజలతోటి, మా జన సైనికులతోటి జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ చేసుకునే తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వైసీపీ అరాచక శక్తులు పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఆ రోజు మమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు ఇక్కడ ఉన్న ప్రస్థాన ప్రజలు అందరూ చూశారు. అందుకనే అటువంటి పరిపాలనని తరిమి తరిమి కొట్టి చిలకలూరిపేట నియోజకవర్గంలో ముప్పై నాలుగు వేల పైగా మెజార్టీ ఓట్లతోటి కూటమి అభ్యర్థిన పత్తిపాటి పుల్లారావు గారి ఘన విజయం చరిత్రలో ఎప్పుడు లేని విధంగా అత్యధికమైన ఓట్లు వేసి వైసీపీ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పడం జరిగింది. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి మనం చూస్తానే ఉన్న ఈ సంవత్సర కాలంలో ఎక్కడ కూడా ప్రజా సమస్యల పట్ల కూడా అవగాహన లేదు. అదేవిధంగా కులాల మధ్య, ప్రాంతాల మధ్య చుచ్చుపెట్టే విధంగా నిన్న తెనాలిలో రౌడీ షీటర్లకి, గంజాయి స్మగ్లర్లకి ఏ విధంగా కొమ్ము కాస్తున్నాడో మనందరూ తెలిసిన విషయమే. పోలీసు పోలీసులను కొట్టినటువంటి రౌడీ షీటర్లకి మద్దతుగా నిన్న తెనాలి రావడం జరిగింది. ఇలా జగన్మోహన్ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉందో ప్రజలు ప్రతి ఒక్కరు గమనించే కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినటువంటి సందర్భం ఈరోజు రాష్ట్రంలో ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో పట్టణాలు, పల్లెల, గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నిజాయితీగా పట్టణ పల్లె పల్లెల గ్రామాలు ప్రతి ఒక్కటి అభివృద్ధి చెందుతూ రోడ్లు కావచ్చు, సీసీ డ్రైనేజీ కావచ్చు, గోకులాలు కావచ్చు, పంచాయతీ నిధులు సక్రమంగా వినియోగిస్తూ ఈరోజు దేశంలోనే పంచాయతీ టాప్ టూలో ఈ రాష్ట్రం ఉందంటే దానికి కారకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అటువంటి నాయకత్వాన్ని బలపరుస్తూ వారి అడుగుజాడల్లో ఇలా మేమందరం నడుస్తూ పవన్ కళ్యాణ్ గారికి ఇంకా మంచి పేరు వచ్చే విధంగా, చిలకలూరిపేటలో రాష్ట్ర ప్రజలకి మంచి చేకూరే విధంగా మేమందరం పనిచేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఇంతటువంటి ఘనమైనటువంటి పండుగ వాతావరణం సృష్టించినటువంటి మా వీర మహిళలకి, అదేవిధంగా నాదెండ్ల గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జన
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
రాజా రమేష్ గారి నాయకత్వం, రాజా రమేష్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.